యా.
అంటే రవి గారు, ఇక్కడ కొన్ని ఫ్యాక్టర్స్ మీద ఈ రెండు పార్టీల నేతలు మాటలతో ఒక రకంగా యుద్ధం చేస్తున్నారు. ప్రధానంగా హైదరాబాద్ నుంచి తరలి వెళ్ళిన ఓటరు, అంటే హైదరాబాద్ నుంచి దాదాపు మెజారిటీ ఓటర్లు ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు ఉన్నవాళ్ళు భారీ సంఖ్యలో ఎప్పుడు ఈ స్థాయిలో తరలి రాలేదు, వాళ్ళందరూ మా ఓటే, వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి వల్ల ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కుంటుపడిపోయింది, ఆంధ్రప్రదేశ్ అవకాశాలు లేకుండా పోయి అంటూ కసితో వచ్చి ఓటు వేశారు అని టీడీపీ చెప్పుకుంటుంది. లేదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ తెలంగాణలో ఉన్నప్పటికీ ఇక్కడ పథకాల్లో లబ్ధిదారులు ఉన్న వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళు ప్రయోజనం పొందారు కాబట్టి వచ్చారని నేను సజ్జల రామకృష్ణారెడ్డి ఒక వివరణ ఇచ్చారు. అంటే ఈ ఫ్యాక్టరీ ఇంపాక్ట్ ఎంత? ఎప్పుడూ లేనట్టుగా ఈ స్థాయిలో బస్సుల్లో ఒక ఓటర్లు అందరూ వెళ్ళటం, ఈ స్థాయిలో దాదాపు 30 లక్షల మందికి పైగా వెళ్ళారని కొన్ని లెక్కలు.
సతీష్, ఒక 5-6 అంశాలు మనం చూడాలి. మొదటిది, కసి అనేది తెలుగుదేశంలో ఉన్నంతనే అందరిలో ఉందా? వ్యతిరేకత ఎంత ఉంది, కసి ఎంత ఉంది? రెండోది, ఏదో చూద్దాంలేనే తటస్థంగా ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మూడోది, మాకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు లేకపోతే మాకు ఇచ్చిన నెల నెల వెళ్ళి పెన్షన్లు తెచ్చుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వేల సంఖ్యలో హైదరాబాద్ లో. మరి వీళ్ళు కూడా వెళ్ళుంటారు కదా, వీళ్ళకు కూడా ఓ ప్రత్యర్థి పార్టీకి ఉన్నంత కసి ఉందనేది ఇది ప్రశ్న. నేను ఈ మాట అన్నందుకు మొన్న ఆ పార్టీ లేదా బీజేపీకి చెందిన ఆయన ఒక ఆయన నా మీద చాలా అనవసరమైన కామెంట్స్ అన్ని చేశాడు.
అదే సీఎం రమేష్, అవును.
అందరూ అటే ఉన్నారని ఎలా చెప్పగలం? మెజారిటీ ఉండొచ్చు, ఒక 60-40% ఉండొచ్చు, కొన్ని 30% అన్నా ఉండరా వెళ్ళిన వాళ్ళలో? అంటే అందరూ అచ్చంగా హైదరాబాద్ లో లేదా తెలంగాణలో ఉంటున్న తెలుగు వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు అందరూ తెలుగుదేశమే అని అయితే కనుక అప్పుడు తెలుగుదేశం తెలంగాణలో ఎందుకు పార్టీని కట్టేసుకోదు కదా. కాబట్టి ఇక్కడ సమస్య ఏమంటే, ఓకే వీళ్ళు మేనేజ్ చేశారు, దాని మీద ఫోకస్ పెట్టారు, అంతవరకు నిజమే. కానీ ఎక్కువగా అంచనా వేస్తున్నారు. నేను కనీసం రాయలసీమ, ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు ఇక్కడ ఉన్న చాలా సన్నిహితమైన వాళ్ళను, రాజకీయ వర్గాలను కూడా నేను మాట్లాడించాను. రెండు ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఎక్కువ మంది ఓటర్లు వస్తుంటే వాళ్ళు గెలిచిపోతున్నారని పోటీ పడి వీళ్ళు కూడా తీసుకొచ్చారు. అది అలాగే పోల్ మేనేజ్మెంట్ అంటే మేనేజ్మెంట్ కాదు, మేనేజ్మెంట్. ఈ మేనేజ్మెంట్ అనేది తెలుగుదేశం పార్టీ కంటే వైసీపీ వాళ్ళు ఎక్కువ బెటర్ గా చేశారని ఈ పార్టీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు. పైగా వీళ్ళలో వాళ్ళు పోట్లాడుకున్నారు. ఇది ఎన్డీఏ కూటమిలో ఉన్న 3 పార్టీలు 1-2 చోట్ల ఈ డబ్బుల పంపిణీలో వచ్చిన సమస్య గురించి జనసేన దగ్గర ఎక్కువ డబ్బులు లేవు, తెలుగుదేశం మీద ఆధారపడింది. బీజేపీ హాఫ్ హార్టెడ్ గా అర్ధమనస్కంగా పాల్గొంది. ఈ ఫ్యాక్టర్స్ అన్ని పనిచేయవా? ఒక్క రోజుకి వచ్చేసరికి అన్ని అయిపోయాయి. పోటా పోటీగా జరిగింది, టఫ్ గా జరిగింది, గట్టి ప్రయత్నం చేస్తామనడంలో ఏమి తప్పు లేదు. అది ప్రతిపక్షంగాను ప్రధాన ప్రతిపక్షంగా వాళ్ళు చేశారు. కానీ అదే సమయంలో కొన్ని రీజనల్ గా చూస్తే రాయలసీమ అంతా మాకు వస్తుంది అని వైసీపీ చెప్పుకుంటుంది. కనీసం సగమైనా సగానికి సగం లేదా ముప్పాతిగా మాకు వస్తుంది అంటారా? గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో తప్పకుండా కూటమికి కొంత ఆధిక్యత ఉంటుంది అనేది జనరల్ అబ్జర్వేషన్.
మనలాంటి వాళ్ళందరిది. కానీ అక్కడ కూడా మాకే వస్తుందని వైసీపీ అంటుంది, ఈ ఆత్మసాక్షి అనాలిసిస్ తో సహా. దాన్ని అయితే చెప్పలేం మనం. తప్పకుండా మధ్య కోస్తాలో తెలుగుదేశం ఎన్డీఏ కొంత అనుకూలత ఉండి ఉండాలి, కానీ ఉత్తరాంధ్ర కూడా కొంచెం అటు ఇటుగా జరుగుతుంది. మరి ఏ ప్రాంతంలో బల్క్ సీట్స్ వస్తాయి? ఏ పార్టీ అయినా గెలవాలి అంటే బల్క్ సీట్స్ ఒక్క చోటైనా బల్క్ రావాలి. ఒక్క చోట బల్క్ సీట్స్ వచ్చి ఇతర చోట్ల నుంచి కొన్ని కొన్ని ఏరుకుంటే ఆ పార్టీ అధికారంలోకి రావటం అనేది జరుగుతుంది సాధారణంగా. ఇప్పుడు బీజేపీకి 400 200 అన్నప్పుడు ఉత్తరప్రదేశ్ లో ఏం జరుగుతుంది, గుజరాత్ లో ఏం జరుగుతుంది? నాలుగు రాష్ట్రాలు, మహారాష్ట్ర, బెంగాల్, బీహార్, ఇంకొకటి
Bihar. Yes sir.
Tamil Nadu, ఇవి ఇలాంటివి కొన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి ఇక్కడ బల్క్ గా ఫలానా చోట మాకు వస్తున్నాయి అంటే మొత్తం కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఎక్కువ రావచ్చు అనే అభిప్రాయం సాధారణంగా ఉంది అంతవరకు. ఇక్కడ కూడా 3-4 మాకు వస్తాయి కదా అని వీళ్ళు అంటారు. సో ఆ విధంగా చూసినప్పుడు పైగా 150 సీట్లు ఉన్న పార్టీ ఇందులో 60 మంది ఓడిపోవచ్చు. యాంటీ ఇన్కంబెన్సీ అని జగన్ ముందే ఒప్పుకున్నాడు, అదేం పెద్ద సీక్రెట్ కాదు.
అవును.
అభ్యర్థులు మార్చినప్పుడే, so called social engineering, political engineering చేసినప్పుడే దాన్ని వాళ్ళు గుర్తించి కొంత సర్దుకున్నారు. ఇప్పుడు 150 ముఖ్యమంత్రి అన్నప్పటికీ కూడా ఇంతమంది ఒక మూడో వంతు ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఉందని చెప్పున్నారు కదా, కాబట్టి మూడో వంతు 50 మందిని తీసేస్తే కూడా 100 మంది మిగులుతారు.
ఓకే.
కాబట్టి అదైనా మిగిల్చుకుంటుందా వైసీపీ లేదా అన్నది ఇక్కడ మీరన్నా ఈ మాట తెలంగాణ నుంచి వెళ్ళి లేదా హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళలో కూడా ఎక్కువ భాగం తెలుగుదేశం అయినప్పటికీ కనీసం చెప్పుకోదగిన భాగం వైసీపీ కూడా ఉంటారనేది గుర్తించాలి.
ఓకే.
తీసుకెళ్లిన వాళ్ళలో కూడా ఇరు పార్టీల వాళ్ళు ఉన్నారు.
రైట్.